Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీరు ప్రార్థనతో, వాక్య ధ్యానంతో మరి దేవుడు అనుగ్రహించి ఈ మాటను వింటున్నారని నమ్ముతా ఉన్నాను. ఈ ఉదయము దేవుడు మనతో మాట్లాడాలనుకున్న అంశం ఏంటంటే నిర్గమకాండం 33వ అధ్యాయం 14వ వచనం, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నీకు విశ్రాంతిని కలుగజేతును అని మోషేతో దేవుడు మరి వాగ్దానం చేస్తూ ఉంటాడు. యెహోవాను మరి ఎప్పుడైతే మోషే ఆశ్రయిస్తాడో మరి దేవుడు వెళ్ళమన్న చోటుకు వెళ్ళడానికి మోషే అడుగుతాడు, ప్రభా నీ సన్నిధి నాకు తోడుగా ఉంటే కానీ నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్తాడు. అప్పుడు దేవుడు మరి ప్రామిస్ చేస్తూ ఉంటాడు ఏంటంటే, తప్పక నా సన్నిధి నిత్యము నీకు తోడుగా ఉంటుంది, నా సన్నిధిలో నువ్వు కలిగి ఉన్నప్పుడు నీకు విశ్రాంతి కలుగుతూ ఉంటుంది అని చెప్తా ఉంటాడు. అందరికీ తెలుసు, మోషే చాలా లక్షల మందికి నాయకుడిగా ఉంటూ మరి వారందరినీ కూడా ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. అది చాలా చిన్న పనిగా, చాలా పెద్ద పని అయినప్పటికీ కూడా మరి అటువంటి గొప్ప కార్యాలు చేయడానికి మనకు ఏం కావాలి అంటే, మనం ప్రతినిత్యము దేవుని సన్నిధిలో ఉన్న వారమైతే, దేవుని సన్నిధి అంటే ఏంటంటే దేవుడే మనతో ఉండడం అని అర్థం. ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో, మరి ఎప్పుడైతే మనం దేవుని స్తుతిస్తామో, వాక్యాన్ని ధ్యానిస్తామో, మనము ఆయన సన్నిధిని చాలా దగ్గరగా అనుభవించగల శక్తి మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక మనము ఆయన సన్నిధి కలిగి ఉన్నప్పుడు మరి మనకు విశ్రాంతి దేవుడు అనుగ్రహిస్తాడు. ఈరోజు ఏ భారం గుండా, దేని గుండా మీరు వెళ్తున్నా సరే దేవుడు వాగ్దానం చేస్తాడు, నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడా, నా విశ్రాంతిని, నా సన్నిధిని నీకు అనుగ్రహిస్తాను. దేవుని సన్నిధిలో అనేకమైనవి ఉంటాయి. బలము అనుగ్రహిస్తాడు, శక్తిని అనుగ్రహిస్తాడు, అలాగే విశ్రాంతిని, నెమ్మదిని, సమాధానము మనకు కలుగుతుంది. ఇవన్నీ మనం కలిగి ఉండాలి అంటే నిత్యము మనము ఆయన సన్నిధిని వెదికే వారిగా మనము ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో మనము దేవుని సన్నిధి కొరకు ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. పరిశుద్ధాత్మదేవ, నీ సన్నిధిని మాపై ఉదయింపచేయమని ప్రార్థిస్తున్నాం. నిత్యము నీ సన్నిధిని వెదికే కుమారులుగా, కుమార్తెలుగా మమ్మల్ని చేయండి. నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, నీ కోసము జీవించే కృపను మాకు దయచేయండి. మా జీవితంలో నైనా అసమాధానము, నైనా నెమ్మది లేకుండా మా జీవితాలను ప్రభా నీ సన్నిధిలో నింపమని ప్రార్థిస్తూ ఈ దిన దీవెనలో నింపమని యేసు క్రీస్తు పునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.